హలో అండి, అందరికీ నమస్తే, welcome. నేను యూట్యూబ్ నాకు కొత్త సెట్టింగ్స్ వచ్చిన నుంచి నేను ఇప్పుడు నావి మోటివేషనల్ షార్ట్స్ ఉంటాయన్నమాట. అన్నీ మోటివేషనల్ షార్ట్స్ ఉంటాయి. ఇంకా షార్ట్స్ ఓన్లీ మోటివేషనల్గా చేసుకున్నాను. నేను లాంగ్ లెంత్ వీడియోస్ అనేది నేను డాగ్స్ సంబంధించినవి, ఇట్లా ట్రావెలింగ్స్ సంబంధించినవి చేద్దాం అనుకుంటున్నా. అండ్ అలాగే నాకు వీడియోస్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి, షార్ట్స్ ఓన్లీ మోటివేషన్ ఉంటుంది, అదే అన్నమాట. సో కొత్త సెట్టింగ్స్ వచ్చాయంట కదా, సో నాకు ఇలా చేద్దాం అనుకుంటున్నాను, చెప్పాలని లాంగ్ వీడియో చేస్తున్నాను. ఆ పెట్స్ నావి కావు, ఓన్ పెట్స్ కావన్నమాట. బట్ మా ఓనర్ వాళ్ళే అనమాట అవి. సో నేను తీసుకుంటున్నాను, వాళ్ళు ఏమనట్లే, వాళ్ళని అడిగే నేను తీసుకుంటున్నాను, ఓకే అన్నారు. ఇంకా చెప్పాలంటే ఇంకా <laughs> చాలా ఉన్నాయి. ఫస్ట్ నేను వీడియోలో మీకు ఒక చూపించాను కదా పెట్, దానివల్ల ఒక ఇల్లు దూరం అయితే మాకు ఒక్కటి దూరం అయితే 2 పెట్స్ ఇచ్చాడు దేవుడు. చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. అవి నా ఓన్ పెట్స్గా, మా ఓనర్ వాళ్ళవి, మా రెంటెడ్ ఇల్లు. సో అదనమాట. మీకు ఇది చెప్పాలి, లాంగ్ వీడియో చెయ్యాలి, నాకు ఎలా చేయాలో కూడా మీకు ఇంతకుముందే చెప్పాను, ఎలా చేయాలో కూడా తెలీదు లాంగ్ వీడియో. ఎవరు నన్ను అడిగితే ఎవరు కూడా చెప్పరు. చాలామందిని అడిగాను తెలిసిన వాళ్ళని, నాకు వచ్చినట్టు నేను పెడుతున్నాను, నా ఓన్ వాయిస్తోని పెడుతున్నాను నా ప్రాబ్లం. సో ఇవాళ తిన్నారా సండే రోజు? నావి స్టార్టింగ్ నేను కుకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. నాకు అప్పుడు ఒక 1 మంత్ 2 మంత్ దాకా హెల్త్కు ఏం కాలేదు. సో తర్వాత నుంచి నాకు ఇది థైరాయిడ్ వల్ల నాకు హెల్త్ బాగాలేక సమ్ ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. సో నేను ఆపేయాల్సి వచ్చింది యూట్యూబ్. ఇప్పటికి కూడా నాకు హెల్త్ ఇష్యూనే ఉంది. బట్ మీకు చెప్పాలి, ఇప్పుడు కొత్తగా మార్పులు వచ్చాయి. నాకు 2 డేస్ నుంచి ఈమెయిల్స్ వస్తూనే ఉన్నాయి. సో చూసాను అనమాట. చెప్పాలి, చెప్పుకోవాలి, చెప్పుకుంటేనే కదా తెలుస్తుంది ఏదైనా అనేసి నేను మీ ముందుకు రావడం జరిగింది.
చెప్పాను కదా. ఇంకా లాంగ్ వీడియోస్ అంటే కుకింగ్ కూడా ఉంటాయి అన్నమాట. టిప్స్ కానీ, ట్రావెలింగ్ కానీ, డాగ్స్ కానీ, ఎనీథింగ్. నేను బయటికి ఏదన్నా నాకు ఏది కనిపిస్తే అది షూట్ చేసి లాంగ్ వీడియో పెట్టేస్తా. నాకు వచ్చింది నేను చెప్తాను. కానీ షార్ట్స్ ఓన్లీ నాకు మోటివేషన్ ఉంటుందండి. సపోర్ట్ చేయండి. అట్లా అని చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ కొట్టట్లేదు. చాలామందికి షేర్ చేస్తున్నాను, ఎవరు కూడా లైక్ కొట్టట్లేరు. మరి ఎందుకు కొట్టట్లేరు? కొట్టండి కొంచెం, నాకు ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకెళ్తాను. ఎంతైనా మీరు అలవాటు అవుతుంది కదా నాకు కూడా మాట్లాడుతుంటే. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకా మీరు బూస్టప్ ఇచ్చినట్టు నాకు అవుతుంది అనమాట. బట్ అది ఓకేనా? ఇదే చెప్దామని నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను. తిన్నారా అందరూ? సండే స్పెషల్ నాదైతే నథింగ్ స్పెషల్. కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం తినకూడని తింటున్నా అనమాట. తినకూడని ఇదే నాకు ఇలాగే ఉంటుంది, అందుకనే భయం వేస్తుంది. స్టాండ్ కూడా లేదు, నేను చిన్న దేనికో ఇంకా చాలా కొనుక్కోవాలి నేను. కొనుక్కొని మళ్ళా షూట్స్ అనేవి బయటికి చేయనికి అప్పుడు వెళ్తాను కాబట్టి చేసి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. మరి నాకు మీరు సపోర్ట్ చేసి నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. అందరికీ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నన్ను ముందుకు తీసుకురండి. ఇంకా నేను కొత్తగా ఇంకా నాకు నచ్చినవి చూపించాలనుకుంటున్నాను. ఓకేనా? Then అందరికీ బాయ్, ఉంటాను. మీరందరూ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్కి చాలా సంతోషం అండి. ఎలా చెప్పుకోవాలో నాకు అర్థమవుతలేదు. నాకు ఎప్పటి సబ్స్క్రైబర్స్ ఆగిపోయాయి కొన్ని నాళ్ళుగా, ఇప్పుడు కొంచెం వచ్చారు, పర్వాలేదు. వాళ్ళందరికీ నమస్తే అండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని యూట్యూబ్లో నాకు 1K అయినప్పుడు మళ్ళీ అప్పుడు డిఫరెంట్గా ఉంటుంది. ముందే చెప్పొద్దు, సర్ప్రైజ్గా ఉండాలి. <laughs> 1K అవుతుంది అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి అవుతుంది నాకు. ఓకేనా? లాంగ్ గుర్తుకుంది కదా, లాంగ్ వీడియోస్ డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే డైలీ పోస్ట్ చేయను, అవి డైలీ పోస్ట్ అనేది ఉండదు. 2 డేస్కి ఒకసారి నేను అనుకుంటున్నాను, 2-3 డేస్కి ఒకసారి పెడదామని అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్, షార్ట్స్ డైలీ ఉంటాయి. డైలీ ఈవినింగ్ 5 కల్లా పెడతాను.
Long videos 2-3 day by day అట్లా 2-3 డేస్కి ఒకసారి మార్నింగ్ 10 o'clock upload చేస్తున్నాను. చూడండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ దాకా నన్ను చూసి, నా వీడియోస్ చూసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. ఇంకా అదండి, మరి సపోర్ట్ చేస్తారు కదా, మళ్ళీ నాకు మీరిచ్చే బూస్టప్తో రావాలని కోరుకుంటున్నాను. Until then, signing off, bye.